అందరికీ నమస్కారం. సో స్పర్శ్ హాస్పైస్కి రావడం జరిగింది ఇవాళ. And this is palliative care. అంటే కొన్ని డిసీజెస్ ఏవైతే ఉంటాయో వాటిని క్యూర్ చేయలేరు. సో ఆ టైంలో ఇంట్లో పెట్టుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉన్నప్పుడు, లేకపోతే ఆ కరెక్ట్ నాలెడ్జ్ లేనప్పుడు ట్రీట్ చేయడానికి, so these are places where వాళ్ళు చూసుకుంటారు. ప్లస్ ఇంకా multiple amenities are taken care of. So first time రావడం జరిగింది. అండ్ నేను బహుశా మామూలు హాస్పిటల్స్ కన్నా ఇంకా బ్యూటిఫుల్గా కన్స్ట్రక్ట్ చేశారు, సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నారు, ఎన్వైరన్మెంట్ క్రియేట్ చేశారు, కేర్ ఇస్తున్నారు. So in different different aspects I think it's very very nice. So నేనేమనాలనుకుంటున్నానంటే ఇవాళ ఈ టైంలో so there's almost so much effort that goes into this అండి. అండ్ ఆబ్వియస్లీ దేనికైనా ఖర్చు అనేది ఉంటుంది. అండ్ మనం అందరం, ఎందుకంటే ఇప్పుడు ఒక small group of people plan చేసి ఇంత పెద్దగా ప్లాన్ చేసినప్పుడు మనం అందరం మన వైపు నుంచి అయినా కొంచెం సపోర్ట్ చేస్తే, I think as citizens, as human beings మనకు ఒక పర్పస్ ఉంది and to do things like this అని నాకు అనిపిస్తుంది. సో మీరందరూ కూడా ఒక there is one new camp that they started now. And దీంట్లో ఏంటంటే మనం every month as simple as ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్. సో నార్మల్గా చాలామంది మనం ఎక్కడెక్కడో ఖర్చు పెడుతూ ఉంటాము, అన్నీ జరుగుతూ ఉంటాయి. బట్ ఇలాంటి వాటికి ఏమైనా మనం at least whatever possible, big small amount కాదు, ఇప్పుడు మనం డొనేట్ చేయాలంటే లక్షల్లోనే చేయాలి, థౌజండ్స్లోనే చేయాలి అని న్యాచురల్గా కొంతమందికి ఉంటుంది. బట్ కాదు, it can start with few numbers. ఆ ఫ్యూ నంబర్సే చాలామంది చేసినప్పుడు అదొక పెద్ద నంబర్ అవుతుంది. సో చిన్న స్మాల్ అమౌంట్, బిగ్ అమౌంట్ అని ఆలోచించకుండా మీరందరూ కూడా I really really hope you get to donate అనడం నాకు ఇష్టం లేదు, but I really hope that you get to spread your love like this వీళ్ళందరి కోసం. అండ్ ఎప్పుడైనా మీకు కుదిరితే రండి, get to know about it. I want you all. చాలామంది యంగ్స్టర్స్ ఉంటారు, మనం చాలా ప్లేసెస్కి వెళ్తూ ఉంటాం, చాలా ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటాం. This is a part of Hyderabad. I think all of you all should also come to to educate yourself and understand how we can take this forward. And I really, really hope that uh, my message is clear. And thank you, thank you so much. Wonderful organization. I'm very glad ఇవాళ నేను ఇక్కడ వచ్చినందుకు నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా. Thank you so much to the entire team. పేరు పేరుగా you doing a commendable job. నేను ఎందుకు ఇంత మాట్లాడుతున్నానో మీకు అర్థమవుతుంది when you educate yourself about this place. And so Sparsh Hospice architecturally also has been very beautiful. ఒక కామాలా ఉంది బిల్డింగ్ కూడా. సో ఈ ఫేజ్ ఏదైతే ఉంటుందో it's very it it's a very crucial phase అండి. జస్ట్ ఒక క్యూర్ లేనప్పుడు పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలామంది ఉన్నారు, చాలా డిజీజెస్తో ఉన్నారు. సో వాళ్ళందరికీ ఆ మెంటల్ కండిషన్స్ నీట్గా ఉంచడం అండ్ ఎక్స్పెన్సివ్ ట్రీట్మెంట్. ఎందుకంటే మనం మామూలుగా హాస్పిటల్ ఖర్చులకి నాలుగు రోజులు అన్నప్పుడు చాలాసార్లు ఆలోచిస్తారు, అయ్యో ఇక్కడ ఇంత అవుతుంది, ఐసీయూ బెడ్స్ అంటే వెంటిలేటర్స్ అంటే ఇంత అవుతుందని. కానీ కంటిన్యూస్గా పేషెంట్స్ని తీసుకొని చాలాసేపు ఉంచుకొని without you know giving them not okay treatment. So it's very very difficult. Thank you for such a beautiful initiative, Sparsh Hospice. మీ అందరి the organization, hats off to all. నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను, మీరందరూ అవుతారు అనుకుంటున్నాను. Be a guardian of Sparsh by donating five hundred rupees every month and multiple from there. Thank you.